కాదు కాబట్టి నేను స్పందించాను. కానీ అది పార్టీకి నా చేయడం కూడా అది కూడా కరెక్ట్ కాదు. ఊరికే అంటారు, ఒకటి రెండు మీటింగ్‌లకి వెళ్తుంటారు ఒక్కొక్కళ్ళు. వెళ్ళినంత మాత్రాన జై జనసేన అన్న మాత్రాన అయిపోదు కదండి. పార్టీ వచ్చి చేయించేసింది అన్నది.
పద్మనాభం గారితో చివరిసారి ఎప్పుడు మాట్లాడారు మీరు?
వన్ ఇయర్ అవుతుందండి.
ఆ వీడియో రికార్డ్ చేయడానికి ముందు.
ముందు ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుందండి. లాస్ట్ మార్చ్ అంతే.
ఇప్పుడు మాట్లాడుతున్నారా? మాట్లాడే సాహసం చేస్తున్నారా?
లేదండి, చేయట్లేదా. నేను చే-
ఎప్పుడైనా ఫోన్ చేశారా కనీసం?
ఆహా, చేయలేదండి నేను అసలు ఎప్పుడు చేయలేదు ఇంకా.
మీ మదర్కి?
అది లేదండి, ఎవరూ లేదు.
తల్లి కూతుర్ల బంధం వేరు కదా.
అయినా ఇంకా నాన్నగారు అక్కడ పట్టుదల వేరండి.
ఓకే.
ఇంకా అందుకని నేను చేయలేదు, అంత సాహసం చేయలేదు. చుట్టాలు కొంతమంది చేశారు. వాళ్ళని pawan kalyan జన్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా బెదిరించారో వాళ్ళని అలా బెదిరిస్తున్నారు. ఇంకా అందుకని నేను వాళ్ళ గురించి ఎందుకులే అని చెప్పి.
ఎవరు పద్మనాభం గారు మీ చుట్టాలు బెదిరిస్తున్నారా?
నాన్నగారు కాదులేండి, మా బ్రదర్స్ ఉన్నారు కదా, ఇంకా వాళ్ళని బెదిరిస్తుంటే సర్లే అని నేను ఇంకా లైట్ తీసుకున్నాను.
ఇక్కడ ఓకే ఓకే.
కానీ వాళ్ళ చుట్టాలు కొంతమంది ఫస్ట్ నాన్నగారితో పాటు వైసీపీలో జాయిన్ అయ్యారు, తర్వాత తెలుగుదేశంలో జాయిన్ అయ్యారు, ఇంట్లో తిరుగుతున్నారు. వాళ్ళని ఏం అనలేకపోతున్నారు. నాతో మాట్లాడిన వాళ్ళు మాత్రం బెదిరించేస్తున్నారు.
మీ ఫాదర్కి మంచి సపోర్టర్స్ నల్ల విష్ణు గారు, కల్వకొలను తాతాజీ గారు, ఆకుల రామకృష్ణ గారు, వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు? ఒకరు జనసేన, ఒకరు బీజేపీ, ఒకరు టీడీపీ.
జనసేన, తెలుగుదేశం, అవునా
కానీ వాళ్ళతో బాగానే ఉన్నారు కదా.
ఉన్నారండి, కొంతమందితో బాగానే ఉంటున్నారు. వీళ్ళ ముగ్గురితో లేరండి.
లేరా?
లేరండి.
అది కనీసం అంటే నేను చూశాను కొన్ని చోట్ల ఏదైనా ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు, అంటే ఇదివరకు కూడా ఇదివరకు ఉన్నంత ర్యాపో ఉండక ఉండకపోవచ్చు, స్నేహం ఉండకపోవచ్చు, బట్ అక్కడక్కడ
తాతాజీ గారితో లేదండి.
లేరా? అంటే జనసేనలో జాయిన్ అయిన వెంటనే కట్ చేస్తారా?
జాయిన్ అయిన వెంటనే కట్ చేస్తారండి.
ఓకే.
నాతో పాటు జాయిన్ అయ్యారు తాతయ్య గారు కూడా. నేను జాయిన్ అయిన రోజే జాయిన్ అయ్యారు.
ఓకే.
అందుకని ఆ రోజు మాట్లాడాను కాబట్టి తెలుసు నాకు. ఈ రామకృష్ణ గారి గారితో కూడా పెద్ద లేదంట,
రామకృష్ణ గారు జాయిన్ అయ్యి చాలా ఎప్పుడో ముందే జాయిన్ అయ్యారు.
ముందే జాయిన్ అయిపోయారు.
అంటే కాపు ఉద్యమం అంటే ముందు వీళ్ళ పేర్లే కదా వినిపించేవి, నల్లా విష్ణు, కలకొలను తాతాజీ, ఆకుల రామకృష్ణ.
ఇంకేవా అవునండి,
అంటే మీ ఫాదర్కి మంచి సపోర్టర్స్ వీరు, పిల్లర్స్గా ఉండేవారు.
సపోర్టర్స్ అండి. నాకు నైంటీ ఫోర్ నుంచి తెలుసు. వీళ్ళంతా కాపు ఉద్యమంలో ముందున్నారు, నాన్నగారితో పాటే ఉన్నారు అప్పటి నుంచి మొన్నటి దాకా కూడా. ఇంకా మానేసిన తర్వాత వాళ్ళు వేరే పార్టీ చూసారు తప్ప ఎప్పుడూ వదలలేదండి నాన్నగారిని.
తుని రైలు దహనం, దాని వెనక వైసీపీ ఉంది అనేది ఇప్పటికీ జరుగుతున్న ప్రచారం. mudragada padmanabham గారు వైసీపీ.